అనేకమైనటువంటి వాటిని లోకములో ప్రేమించి సంపాదించుకునేటువంటి వారుగా ఉంటున్నారే కానీ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ప్రేమించలేకపోతూ ఉన్నారు. ఆయన ఎందుకు ఆయన సంపాదించుకోలేకపోతూ ఉన్నారు ప్రియులారా. ఒకడి లోకమునంతా సంపాదించుకొని దేవుణ్ణి పోగొట్టుకుంటే ప్రయోజనం ఏమీ లేదు. బైబిల్ చెబుతా ఉన్నది, ఈ లోకములో నీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా సమస్తమును కలగజేసినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు, మనందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, మనతో పాటు సదాకాలం ఉంటున్నటువంటి దేవుడును సంపాదించుకోగలిగితే సమస్తమును నువ్వు అనుభవించగలుగుతావు. ఈరోజు ప్రేమ అనేటువంటిది కరువైపోయి మనిషికి మనిషికి మధ్యనటువంటి ఈర్ష్యతలు పుట్టుకొస్తా ఉన్నవి, ద్వేషాలు పుట్టుకొస్తా ఉన్నవి, కుళ్ళులు, కుతంత్రాలు, అహంకారాలు, స్వార్థాలు పుట్టుకొస్తా ఉన్నవి, అనేకమైనటువంటి చెడ్డ ప్రవర్తన పుట్టుకొస్తా ఉన్నది. కానీ ప్రభు మన కొరకు చూపించినటువంటి, ప్రభు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి, ప్రభు మనకిస్తున్నటువంటి ఆ విధమైనటువంటి ప్రేమ లేదు. దయతో గమనించాలి, నువ్వు ప్రేమ లేకపోతే వ్యర్థుడవు, వ్యర్థురాలవు. నువ్వు ప్రేమ లేకపోతే ప్రభువుకి నువ్వు అసలు ఎట్టి పరిస్థితులు పని చేయనటువంటి వ్యక్తివి, వ్యక్తురాలువే. ప్రేమను సంపాదించుకోవాలి, ప్రేమ కొరకు ప్రయాసపడాలి, ప్రేమలో స్థిరంగా నిలవాలి. ప్రేమ కొరకు నీవు అనుదినము కూడా నువ్వు ప్రభువుని అడగాలి, ప్రభువా నీలాంటి ప్రేమించే మనసును నాకు ఇవ్వయ్యా.